హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చూసారా లొకేషన్ ఎంత బాగుందో? మేమైతే ఈరోజు ట్రిప్ వెళ్తున్నామండి. ట్రిప్ అంటే ఈరోజు మా ఫ్రెండ్స్ అంతా కలిసి అలా బయటకైతే వెళ్తున్నాం అనమాట. అది ఒక టెంపుల్కండి. టెంపుల్ వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ బొక్కలగుట్ట అనే ఒక గ్రామం ఉందండి. అయితే ఇప్పుడు మేము వెళ్ళేది గాంధారి ఖిల్లా అనమాట. మైసమ్మ తల్లి బొక్కలగుట్ట మైసమ్మ అంటే అందరికీ తెలుస్తుంది తెలంగాణలో, మంచిర్యాల డిస్టిక్ అనమాట. మా గాంధారి మైసమ్మ అంటే రోడ్డు మీద టెంపుల్ చాలామందికి తెలుసు. ఇప్పుడు గాంధారి ఖిల్లా అనేది మేమైతే గుట్టపైకి వెళ్తున్నామండి. అసలు అమ్మవారు వెలిసింది అక్కడన్నమాట. అయితే దాని గురించి నాకు పూర్తి వివరాలు అయితే పూర్తిగా తెలియవు, కానీ ఇక్కడికైతే నేను వెళ్ళడం రెండోసారి అండి. చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్ వచ్చేసి గుట్టపైన ఉంటుందన్నమాట. అంటే కొండపైన, అంత రాతి కొండ అండి, రాతి నేల. అక్కడికైతే మనం చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. మేమైతే ఆరుగురము కలిసి వెళ్ళామన్నమాట. ఓన్లీ లేడీస్ వరకే వెళ్ళాము. పిల్లలు వచ్చారు కొంచెంమంది, ఇద్దరు సిస్టర్స్ పిల్లలు అయితే వచ్చారనమాట, మా ఫ్రెండ్స్ పిల్లలు. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఇట్లా అమ్మవారు ఈ రాతి నేల మీద అట్లా చెక్కబడి ఉందన్నమాట. అక్కడ ఎంట్రన్స్లో పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని గుట్టపైకి అయితే వెళ్ళాము. అక్కడేమి పెద్ద టెంపుల్లాగా ఏమి ఉండదండి. ఇక్కడలాగానే అక్కడ కూడా అమ్మవారు కూడా శిల్పానికి చెక్కబడి ఉంటుందన్నమాట రాతి నేలపైన. కానీ చాలా శక్తిగల తల్లంటండి, చాలా మహిమగల తల్లంట. చాలా నమ్ముతారు ఇక్కడ వాళ్ళైతే. అయితే నేను ఇందాక చెప్పాను కదా బొక్కలగుట్ట మైసమ్మ అనేసి. బొక్కలగుట్ట మైసమ్మ అంటే ఈ ఇక్కడున్న ఈ కొండపైన ఉన్న అమ్మవారిని తీసుకొచ్చి మెయిన్ రోడ్డు మీద అయితే పెట్టి గుడి కట్టారండి. అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి మంచిగా టెంపుల్ కట్టి కట్టి పెట్టారనమాట. ఎందుకంటే ఆ ప్లేస్లో మెయిన్ రోడ్డు పైన ఊరికే యాక్సిడెంట్ అయితే అయ్యాయంట, చాలామంది చనిపోయేవారంట. అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ టెంపుల్ కట్టిన తర్వాత అవన్నీ అలాంటివి ఏమీ జరగకుండా ఉన్నాయన్నమాట. అసలు చూసారా ఎట్లా దిగుతున్నారో గుట్టలపై నుంచి వెళ్ళి. అయితే ఇక్కడికి వచ్చేసి చిన్నపిల్లలు కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళు నడవడం అయితే కష్టమేనండి.
ఎందుకంటే ఈ ప్రాంతం అంతా రాతికొండ, మొత్తం అంతా మట్టి అనేది ఏమి ఉండదు, మొత్తం కొండ ప్రాంతం అనమాట. మనం ఎక్కిందే గుట్ట, ఇదైతే మట్టి గుట్ట కాదండి, రాతి కొండ అనమాట. ఇదిగో చూసారా, మొక్కులు తీర్చుకోవడానికి మేకపోతులు, మొక్కు తీర్చేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారనమాట. మేమైతే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఊదు బస్తీలు అయితే తీసుకొచ్చామన్నమాట. పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర వేసేసి, ఇదిగోనండి చూస్తున్నారు కదా, ఆమె అమ్మవారు అనమాట. మేమైతే మొక్కు చెల్లించుకుని కొబ్బరికాయలు కొట్టుకొని మంచిగా దండం అయితే అందరం వచ్చిన మా ఫ్రెండ్స్ అయితే అందరం కూడా మొక్కు అయితే చెల్లించుకున్నాము. చాలా బాగా దర్శనం అయింది. చూడడానికైతే మనకి ఆ రాతి నేల మీద అమ్మవారైతే చెక్కబడి ఉంటుందండి. కానీ ఇది ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే ఈ అమ్మవారు అయితే ఉన్నారంట. చాలా మహిమగా మహిమగల అమ్మవారంటండి. ఇక్కడ వాళ్ళకి పూర్తిగా తెలుస్తుంది. దీనికి చాలా స్టోరీనే ఉంది. పూర్తి స్టోరీ అయితే నాకేం తెలియదు కాబట్టి దీని గురించి అయితే నేనేం మాట్లాడను. కానీ మన ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు టైం స్పెండ్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇక్కడ వాళ్ళకైతే చాలామందికి తెలుసు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరున్న వాళ్ళు వచ్చి మంచిగా పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడే వంట చేసుకుని తినచ్చు. అయితే మేము ఇక్కడే వంట చేసుకుంటామండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కిందకి వెళ్ళేసి మేమైతే వంట చేసుకుంటాం అనమాట. చూసారా, అమ్మవారు ఆమె అనమాట. వాళ్ళకి ఆ గుడికి సంబంధించిన వాళ్ళు మన మనకి పసుపు కుంకుమ ఇవన్నీ తీసుకుని వాళ్ళే పూజ అయితే చేస్తారనమాట. ఓకేనా, ఇక చూడండి, నేను గుట్ట పైనుంచి అయితే వీడియో తీశాను. చాలా ఇంకా నేను ఇంకా చాలా చాలా తీయాలనుకున్నానండి, కానీ కొన్ని కొన్ని క్లిప్పులు అయితే కుదరలేదు తీయడము. కోతులు విపరీతంగా ఉన్నాయి. చాలా ఫోన్ తీస్తా అంటే ఆ ఫోన్ కూడా లాక్కుంటే ఏమని భయ భయం అయింది ఒక్కొక్క కాడైతే. చాలా కోతులు చూసారా. ఇక మేము కిందకైతే దిగుతున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నారు ముందు, నేనైతే వీడియో తీసుకుంటూ దిగుతున్నాను అనమాట. ఇక చూసారా, ఇలా ఉంటుందన్నమాట రూట్ అయితే ఇలా ఉంటుంది. కొన్ని చోట్ల సాఫ్ట్గానే ఉంటుంది, కొన్ని చోట్ల అయితే ఇట్లా రాళ్ళు గుట్టల కింద ఉంటాయన్నమాట. ఏజ్ అయ్యేవాళ్ళు, కొంచెం ముసలివాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు అయితే ఎక్కలేరండి, కొంచెం ఇబ్బంది. చిన్నపిల్లలు కూడా ఇబ్బంది అనమాట. ఇది చూడండి, లొకేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఆ రోజైతే మేము వెళ్ళిన రోజైతే స్టూడెంట్స్ అసలు ఉంటారండి, హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారు. ఒక పెద్ద వ్యాన్తో వచ్చేసారనమాట.
చాలామంది. మేము గుడికి ఎక్కేసరికి, కొండ ఎక్కేసరికి వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు. చాలామంది వచ్చారండి, చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చాయి. అసలు చాలా చాలా బాగున్నాయి. ఇక మా ఫ్రెండ్స్ అంటున్నారు కదా, వీడియో తీస్తున్నావా లేదు మాకు అనేసి అని అంటున్నారనమాట. వాళ్ళు నిన్ననే అడిగాను, వీడియో తీసుకుంటాను ఇట్లా పెట్టచ్చా అంటే, ఏం పర్వాలేదు పెట్టుకో అనేసి అన్నారు. అయితే కానీ వాళ్ళు ఇచ్చారు, కానీ నాకే కొన్ని కొన్ని చోట్ల వీడియో తీయడం అయితే పూర్తిగా కుదరలేదు. ఇగో చూడండి, మనం కొండపై నుంచి చూస్తుంటే వెహికల్స్ చూసారు ఎట్లా కనిపిస్తున్నాయో. చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే, బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇది రెండోసారి రావడం అని చెప్పాను కదా. ఫస్ట్ మా తమ్ముడు వాళ్ళతో వచ్చామన్నమాట. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. అప్పుడు నేను వచ్చేసి ఇక్కడ వంట కూడా చేసుకోలేదండి. మేము ఓన్లీ అమ్మవారిని చూసి దండం పెట్టుకుని వెళ్ళామన్నమాట. <laughs> చూడండి మా ఫ్రెండ్స్ తీస్తున్నావా లేదా అని అడుగుతున్నారు. ఇక చూడండి అక్కడక్కడ మంచిగా ఇట్లాగా చెక్కబడి ఉన్నాయన్నమాట అమ్మవార్లు ఇట్లా అనమాట. ఇప్పుడు నేను చెప్పింది మైసమ్మని ఒక్కటే చూసామండి మనము. ఇంకా పైన, ఇంకా దానికి మించి పైన నాగేంద్రబాబు టెంపుల్ ఉంటుంది. చిన్నగా ఒక గృహలాగా ఉండి ఆ గృహలో ఉంటుందన్నమాట నాగేంద్రబాబు. ఇంకా మీదికైతే వెళ్ళడం అయితే కుదరలేదు, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, టైం కూడా అప్పటికే ఒకటైపోయింది. మేమైతే ఇంకా తొందర తొందరగా కిందకి దిగిపోయామన్నమాట. ఇదిగో చూడండి, మేమందరం సిట్టింగ్ వేసాము. వేసి అప్పుడే స్ప్రైట్ బాటిల్ తీసి కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాం అనమాట. అందరూ కూరగాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి ఇచ్చారు. వంట అయితే మనమే చేసాంలేండి. ఇంక నేను ఎక్కడైనా కూడా నాకు వంట చేయడం ఇంట్రెస్ట్ కాబట్టి వంట చేశాను. ఆ పిచ్చిదాన్ని వంట చేయడం కూడా వీడియో తీయలేదండి నేను, ఎందుకంటే కోతులు కోతులను కూడా వీడియో తీయడానికి, ఫోన్ తీయడానికే నాకు చాలా భయం అయ్యేది. కో ఒకవేళ ఫోన్ లాక్కుపోతాయేమో అనేసి. ఆ చుట్టుపక్కల అన్ని కోతులే ఉన్నాయి, నేను కవర్ చేయలేదు కానీ మా చుట్టూ కోతులే అనమాట.
Hi friends,
ఇదిగో చూడండి, ఈ అమ్మాయి పేరు శ్రీలత అనమాట.
madam Srilatha, madam Sujatha, madam Annapurna, madam Srujana daughter
మా అక్కకి సపోర్ట్ చేయండి అని చెప్తుంది. అంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి నేను వాయిస్ అనేది over ఇస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ అమ్మాయి పేరు సుజాత, అమ్మ ఈమె పేరు వచ్చేసి అన్నపూర్ణ అండి.
చిట్టి పాప, పెద్ద పాప. నాకు నేమ్లు ఫుల్గా తెలియవు, ఈ అమ్మాయి పేరు కూడా తెలియదు, దివ్య.
వెనక రెడ్ సారీ కలరు సృజన, వాళ్ళిద్దరు పాపలు. ఈ అమ్మాయి పేరు దివ్య అనమాట.
ఓకే,
మేమైతే వచ్చాము, ఓన్లీ లేడీస్ అయితే వచ్చామండి. ఇదిగో చూడండి, బగారా రైస్, బాస్మతి రైస్తో బగారా రైస్ చేసుకున్నాము. అది వచ్చేసి మనకి జుట్టు కోళ్ళు ఉంటాయి కదా, వాళ్ళైతే జుట్టు కోళ్ళు ఇష్టపడ్డారు మాతో వచ్చిన వాళ్ళంతా. నాకు కూడా ఇష్టమే కాబట్టి రెండు జుట్టు కోళ్ళు తీసుకొచ్చి మంచిగా వంట చేసుకుని భోజనం చేసేసాం.
పెడతైతే నెత్తి మీద పెట్టేసి
భోజనం చేయడం కూడా క్లిప్ తీయలేకపోయానండి. ఇదిగో చూడండి, మా ఫ్రెండ్స్ అయితే వంట నేను చేశాను కానీ వాళ్ళు పాపం క్లీన్ మొత్తం వాళ్ళే చేశారనమాట.
కిరీటం లాగా చిన్న పాలేరు పెద్ద పాలేరు అని పెడతారు. ఇది మంచినీళ్ళుదా?
ఇదిగో చూసారా, ఈ గుంట వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఇవే వాటర్ తాగుతారంటండి.
కానీ ఇదే నీళ్ళు తాగాలి.
చాలా బాగున్నాయి నీళ్ళు అయితే, వైట్గా మనకు చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ ఇక్కడ వాళ్ళు ఇది ప్రసాదంగా ఫీల్ అవుతారంట. ఇది ఎప్పుడు ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం ఎప్పుడు ఇలానే ఉంటుందంటండి. దీనికి చాలా ప్రత్యేకత అనమాట. ఓకేనా? వీళ్ళైతే గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నారు. ఈలోపు మేము వేరే కాడ చెరువు ఉందండి, ఆ చెరువు లొకేషన్ అయితే చూడడానికి కూడా వెళ్ళాము.
మేము ఆ చెరువు దగ్గర తీసుకెళ్ళాడు రమేష్, సూపర్ కదా చెరువు.
అక్కడ కూడా చాలా ఒక బ్యూటిఫుల్ అండి అక్కడైతే. ఇదిగో చూడండి, అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఇక చూడండి సూర్యాస్తమయం ఏమవుతుంది, అసలు ఎంత బాగుందంటే కొండల్లో నుంచి వెళ్ళి సూర్యుడు అట్లా దిగుతూ ఉంటే చాలా బాగుంది. నేనైతే మంచి టయానికి వచ్చాను అనిపించింది అనమాట. అక్కడే ఒక పక్కకి చెరువు ఉందన్నమాట. ఇగో చూడండి, చెట్టు చుట్టూ గుట్టలే ఉన్నాయన్నమాట, ఫుల్ గ్రీనరీ. అగో చూడండి, అక్కడ అవతల వరకు కూడా వెళ్ళారు, ఫోటోషూట్ అయితే వెళ్తారంట అవతల వైపు కూడా. ఇక మేము ఎప్పుడు వెళ్ళలేదు కదా, నాకు అయితే ఇక మేము వెళ్ళలేదన్నమాట. పిల్లలు, మా ఫ్రెండ్స్ పిల్లలు, మేము ఇటు ఇవతలకే మంచిగా అట్లా వీడియోలు కొన్ని కొన్ని ఫోటోలు తీసుకున్నాం అనమాట. ఓకేనండి, ఇంకైతే మాకు దర్శనం అయిపోయింది. మేమైతే సాయంత్రం వరకు ఐదున్నర వరకు అక్కడే ఉన్నామన్నమాట. ఇంకైతే ఇంటికి తిరిగి ప్రయాణం అయితే చేసాము. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. అప్పుడప్పుడు మంత్లీ వన్ టైం అయినా మనం ఇట్లా వచ్చి ఎంజాయ్ చేస్తే, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ మంచిగా ఎంజాయ్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. మీకు ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్.